ఈ మధ్య మనము దేశవ్యాప్తంగా కూడా వికలాంగుల సర్టిఫికెట్ల మీద చాలా ఆందోళనలు, చాలా ఇది నిరసనలు వ్యక్తమవుతున్నాయి. disability సర్టిఫికెట్ సిస్టాన్ని భారత ప్రభుత్వము వికలాంగుల హక్కుల చట్టాన్ని ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా సర్టిఫికెట్స్ అన్నిటిని కూడా సెంట్రలైజ్ చేస్తుంది. సెంట్రలైజ్డ్ అంటే యూడిఐడి అని, U D I D website, U D I D app, U D I D సిస్టాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వము సర్టిఫికెట్ జారీ చేసే అధికారములన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేతికి వెళ్ళిపోయినాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా కేవలం సర్టిఫికెట్ జారీ చేసే ప్రక్రియ చేయాలి తప్ప సర్టిఫికెట్ యొక్క నియంత్రణ కానీ, సర్టిఫికెట్ యొక్క రిజర్వ్డ్ అంటే సర్టిఫికెట్ యొక్క ఫైనలైజేషన్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు వికలాంగుల సర్టిఫికెట్ కేంద్ర ప్రభుత్వం ద్వారానే జారీ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వైద్య శాఖ, వికలాంగులకు సంబంధించిన ఐకేపీ సెర్ప్ వీళ్ళేమో దీన్ని ప్రాసెస్ చేయటం జరుగుతుంది. ఇది తెలంగాణ వరకు. ఒకసారి సెంట్రల్ లెవెల్లో చూస్తే కూడా చాలా విషయాల్లో వికలాంగుల సర్టిఫికేట్ మీద చాలా ఆందోళన జరుగుతుంది. ఉదాహరణ, గత రెండు వారాల కింద మెడికల్ అడ్మిషన్లు విషయంలో వికలాంగులకు సంబంధించిన సర్టిఫికెట్లు వికలాంగులు ఎంబీబీఎస్, పీజీ, నీట్లో క్వాలిఫై అయిన వాళ్ళ వాళ్ళ ధృవీకరణ అంటే సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ వికలత్వ ధృవీకరణకు భారత ప్రభుత్వం సంబంధించి డాక్టర్లు చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇది జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినాయి. ఎందుకంటే డాక్టర్లు disability సర్టిఫికెట్ సరి అయిన నిర్ధారణ చేసే అవగాహన ఉండటం లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ముఖ్యంగా దేశవ్యాప్తంగా disability సర్టిఫికేట్ విషయంలో డాక్టర్లని సరైన తీరుగా ఓరియంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్ల నుంచి సరైన సహకారము, సరైన స్పందన రాక వేలాది మంది వికలాంగులు, లక్షలాది మంది వికలాంగులు వాళ్లకు పొందే హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో భారత ప్రభుత్వంపై జాతీయ స్థాయి వికలాంగుల నెట్వర్క్, జాతీయ స్థాయి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఈ సర్టిఫికెట్ ఇష్యూలో డాక్టర్ల విషయంలో ప్రభుత్వము సమన్వయం, సరైన సమన్వయం చేయాలని కోరుతున్నాయి. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.